Welcome to T J nine news. ఈ రోజు జె అన్నవరం నుంచి గొంటువానిపాలెం మీదుగా రమణయ్యపేట వరకు పూర్తిగా పాడైపోయిన రోడ్డు నిర్మాణం చేపట్టాలని రోడ్డు సాధన కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమం జరగకుండా పోలీసులు విశ్వ ప్రయత్నం చేసిన ప్రజలను ఆపలేకపోయారు. ఈ రోడ్డు నిర్మాణం పూర్తి అయ్యే వరకు నిరసన జరుగుతుందని, అవసరమైతే నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్షలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని, రోడ్డు వేసే వరకు పోరాడి తీరతామని సాధన కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు లోథ రామారావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సోషల్ మీడియా జాయింట్ సెక్రటరీ ఈకా లక్ష్మీ పార్వతి, రాజ ఉమ్మంగి, ఎంపీపీ గోము వెంకటలక్ష్మి, జడ్పీటీసీ వడుగుల జ్యోతి, సర్పంచుల సమైక్య అధ్యక్షులు కొంగర మురళీకృష్ణ, సర్పంచ్లు ఆవూరి సుబ్బలక్ష్మి, కించు వెంకటలక్ష్మి, భీమిరెడ్డి సుబ్బలక్ష్మి, కొండ్ల సూరిబాబు, కుంచం జగన్నాథం, సింగిరెడ్డి అచ్చారావు, రంపచోడవరం నియోజకవర్గ వాణిజ్య భాగ అధ్యక్షులు కొత్త రమేష్, జుర్రా జాన్ బాబు, మఠం నాగభూషణం, కాళ్ల రాజబాబు, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
పోరాడదాం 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 పోరాడదాం.
చేపట్టాలి గొంటువానిపాలెం రోడ్డు పనులు వెంటనే. చేపట్టాలి గొంటువానిపాలెం రోడ్డు పనులు వెంటనే. చేపట్టాలి గొంటువానిపాలెం రోడ్డు పనులు వెంటనే. రోడ్డు పనులపై ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు, రోడ్డు పనులపై ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు చేపట్టాలి గొంటువానిపాలెం రోడ్డు పనులు వెంటనే. చేపట్టాలి గొంటువానిపాలెం రోడ్డు పనులు వెంటనే.
మాకు మెడికల్ ఎమర్జెన్సీ ఎంత నీడ్ అంటే ప్రతి ఒక్క గైనిక్ కేసులు కూడా ఎన్ని ప్రాబ్లమ్స్ మేము చూసామండి. నా కొడుకు వాళ్ళు డాక్టర్లు కాబట్టి ఈ ప్రాంతం వచ్చి సేవ చేయాలన్నా కూడా ఎంతో భయంకరమైన పరిస్థితి. వాళ్ళు రాలేరు, ఇక్కడ పేషెంట్ల దుస్థితి వాళ్ళు చూడలేరు. కాబట్టి నేను ప్రత్తిపాడు నుంచి రావడం జరిగిందండి. ఇంతకుముందు ఎన్నోసార్లు వంట వార్పు చేశారు మా వాళ్ళంతాను, ఎటువంటి స్పందన లేదు. ఈ రోడ్డు వేయడానికి అధికారులు ఎవరు కూడా మరి ముందుకు రాలేదు. కాబట్టి ప్రతి ఒక్కరి ఆరోగ్యం కూడా మనకి అవసరమే. ప్రతి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు, కానీ అవన్నీ సామాన్యులకు అందుతున్నాయో లేదో చూసుకునే పరిస్థితి ప్రజా ప్రజల పరిస్థితులు నాయకులకి తెలియట్లేదు. మరి ఈ గ్రామాలను ఎందుకైతే వదిలేశారో మాకైతే తెలియదు. ఈ ప్రాంత ప్రజలు కూడా ప్రజలే కదండి, ప్రతి ఒక్కరి కష్టం అర్థం చేసుకోవాలి కదా. ఈ రోడ్డు గురించి ఎంతమంది ఉద్యోగస్తులు వాళ్ళ ఆరోగ్యాలను కోల్పోయారు, ఎంతమంది రోడ్ యాక్సిడెంట్లో చనిపోయారు, ఇంకెంతమంది ఇబ్బందులు పడుతున్నారు. గైనిక్ పేషెంట్లు మా కళ్ళ ముందే వెళ్తున్నారు వస్తున్నారు, కానీ ఎవరు నోరు విప్పి చెప్పే సాహసం ఎవరు చేయట్లేదు. ప్రతి ఒక్కరి మనసులో ఉంది రోడ్డు అవ్వాలి బాగుంటది అని, కానీ ఎక్కడికక్కడే ఎవరు ఎవరి మట్టుకు వాళ్ళు ఆగిపోయారు, రావడానికి కుదరలేదు. జనం అందరూ వచ్చారంటే ఇది ఒక జన సముద్రం అవుతుంది తప్ప ఆషామాషిగా అవ్వదండి. ఈసారి అయితే మరి భారీ ఎత్తున ప్రజలు ర్యాలీ చేయాలనుకుంటున్నారు. ఈ రాజు ర్యాలీలో ప్రతి ఒక్కరు కూడా ఇది ఎవరిదో ఎవరో చేస్తారో అని అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఇది నా ఊరు నా బాధ్యతని ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ రోడ్డు విషయంలో మీ అందరూ కూడా ముందుకొచ్చి మీ వంతు మీరు ఏం చేయాల్సిన అవసరం లేదండి. ధర్నాలో పాల్గొని ఇది నాది, నా సమస్య, నా ఊరు సమస్యని ప్రతి ఒక్కరూ పట్టించుకుంటే మన సమస్య ఈజీగా తీరుతుంది, నాయకులు కూడా స్పందిస్తారు అని నా యొక్క విజ్ఞప్తి.